ఈ క్రోధినామ సంవత్సరంలో మౌఢ్యమి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుంది, ఈ మౌఢ్యంలో ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఈ క్రోధినామ సంవత్సరంలో మౌఢ్యం యొక్క వివరాలను ఇక్కడ ఈ వీడియోలో వివరిస్తున్నాను. అసలు మౌఢ్యం అంటే ఏంటనే విషయాన్ని ముందు తెలుసుకుంటే మంచిది. మౌఢ్యం అంటే చాలామందికి అనుమానం వస్తుంది, మౌఢ్యంలో ఎందుకు శుభకార్యాలు చేయరు అనే విషయానికి. గ్రహములో ఏవైనా గ్రహాలు రవితో కలిసి ఇతర గ్రహాలు ఉండుట కలిసి సంచారం చేసేదాన్ని అస్తగత్వం అని, కలిసి ఉండే సమయాన్ని మౌఢ్యమి లేక మూఢమి అని మన జ్యోతిశాస్త్రంలో చెప్పబడుతుంది. అనగా అన్ని గ్రహాలు మౌఢ్యమి కిందికి వస్తాయి. కానీ కళత్ర కారకుడు సుఖకారకుడు శుక్రుడు, అట్లే భాగ్యకారకుడు సంతానకారకుడు గురువు. అందువల్ల ఈ రెండు గ్రహాలు మూడివి మనకు ముఖ్యంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనా గ్రహం సూర్యునికి దగ్గరగా వచ్చినప్పుడు అది తన యొక్క కారకత్వాలను, తన యొక్క శక్తిని కోల్పోతుంది. అది ఇచ్చే కారక ఫలితాలు వచ్చే ఒక పెద్ద లైట్ ముందర చిన్న క్యాండిల్ వెలిగించామనుకోండి, ఆ క్యాండిల్ వెలుతురు ఎలా ఎలాగో మనకు పెద్దగా కనిపించదు, పెద్ద లైట్ వెలుతురులో క్యాండిల్ వెలుతురు. అలాగా సూర్యునికి దగ్గరగా ఏదైనా గ్రహం వచ్చినప్పుడు ఆ గ్రహం యొక్క శక్తి తగ్గిపోతుందన్నమాట. అంటే ఆ గ్రహం ఇచ్చే ఫలితాలు తగ్గిపోతాయి సూర్యుడి. అవి మళ్ళీ దూరంగా వెళ్ళినప్పుడు అంటే మోర్ దాన్ ఓ పది డిగ్రీల దూరం వెళ్ళిన తర్వాతనే వాటికి ఆ శక్తి వస్తుందన్నమాట. ఇది అస్తగతం అన్న మౌఢ్యమి అన్నామన్న. కాబట్టి కానీ ముఖ్యంగా మనకు మౌఢ్యమి గురు శుక్రులకే చూస్తారు. ఎందుకంటే రెండు శుభగ్రహాలు కాబట్టి గురువు శుభగ్రహము, శుక్రుడు శుభగ్రహము. వివాహాలకు, శుభకార్యాలకు, గృహప్రవేశాలకు కానీ ఈ మనం గురుబలం కానీ శుక్రబలం కానీ చూస్తాం కాబట్టి దాంపత్య సుఖానికి కారకుడు కూడా శుక్రుడే. కాబట్టి రవితో కలిసి ఉండడాన్ని శుక్రమౌఢ్యమి అనియో, అలాగే సంతాన కారకుడు అయిన గురువు రవితో కలిసి ఉండడాన్ని గురుమౌఢ్యమి అని పిలుస్తారు. ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు కనుక ఈ మౌఢ్యమి దినముల్లో వివాహ శుభకార్యాలు కానీ గృహప్రవేశాలు కానీ ఏవి చేయరన్నమాట. ఈ ఇప్పుడు ఈ మౌఢ్యమి ఎప్పటి నుంచి ఎప్పటికి ఉందనే విషయాన్ని పరిశీలిస్తే ఫస్ట్ మే రెండు వేల ఇరవై నాలుగు చైత్ర బహుళ నవమి బుధవారము రాత్రి, అంటే మధ్యరాత్రి తెల్లవారు మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు తెల్లవారితే గురువారం అనగా శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతుంది. ఈ శుక్రమౌఢ్యమి సెవెంత్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది.
ఆషాఢ శుద్ధ విద్య ఆదివారం సాయంత్రం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలకు ముగుస్తుంది ఈ శుక్రమౌఢ్యమి. కానీ ఈ మధ్యలో ఐదు మే రెండు వేల ఇరవై నాలుగు చైత్ర బహుళ ద్వాదశి ఆదివారం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి గురుమౌఢ్యం ప్రారంభమై ఫస్ట్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠ బహుళ దశమి శనివారం రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు గురుమౌఢ్యం ఉంటుంది. ఈ రకంగా ఈ మౌఢ్యమి శుక్రమౌఢ్యమి గురుమౌఢ్యమి కలిసి ఫస్ట్ మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏడు ఆషాఢ శుద్ధ విద్య వరకు ఉంటుంది. ఆషాఢ మాసం అంటే ఇంకా ఆ నెలంతా కూడా ఎలాంటి వివాహ శుభకార్యాలు ఉండవు కాబట్టి శ్రావణ మాసంలోనే శుభకార్యాలు ఉంటాయి. కాబట్టి ఈ ఆ నెలంతా కూడా ఫస్ట్ మే నుంచి అంటే చైత్ర బహుళ నవమి నుంచి ఆషాఢ మాసం అంతా కూడా ఆషాఢ మాసం చివరి వరకు కూడా ఎలాంటి శుభకార్యాలు లేవని చెప్పవచ్చు. ఆ తర్వాత శ్రావణ మాసం మొదటి నుంచి వివాహ శుభకార్యాలు కానీ ఇంకే గృహప్రవేశాలు కానీ ఉంటాయి. కాబట్టి ఈ సమయాలలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. ఇది ఈ సంవత్సరం యొక్క మాధ్య వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.